కాకినాడ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్న జిల్లా పోలీస్ వార్షిక క్రీడోత్సవాలను జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ వార్షిక క్రీడోత్సవాల్లో కాకినాడ sub division, Peddapuram sub division, జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ మరియు హోంగార్డ్స్ యూనిట్ల నుంచి పాల్గొన్న పోలీస్ అధికారులు, సిబ్బంది నాలుగు విభాగాలుగా పోటీల్లో పాల్గొన్నారు. ప్రారంభ కార్యక్రమంలో భాగంగా క్రీడాకారులు జిల్లా ఎస్పీకి మార్చ్ పాస్ట్ ద్వారా గౌరవ వందనం సమర్పించారు. అనంతరం జిల్లా ఎస్పీ క్రీడా జెండాను ఆవిష్కరించి క్రీడా జ్యోతిని వెలిగించారు. కాకినాడ ట్రాఫిక్ 1 ఇన్స్పెక్టర్ రమేష్ కి క్రీడా జ్యోతిని అందజేయగా ఆయన జ్యోతిని అందుకొని తదుపరి రిజర్వ్ ఇన్స్పెక్టర్ నరసింహమూర్తికి అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ, పోలీస్ విధుల్లో ప్రతిరోజు ఎదురయ్యే పని ఒత్తిడి కారణంగా ఆరోగ్యంపై శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుందని, ఇలాంటి క్రీడల ద్వారా మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం మరియు క్రీడా స్ఫూర్తి పెంపొందుతాయని తెలిపారు. గెలుపు ఓటములు సహజమని, అందరూ స్పోర్టివ్ స్పిరిట్ తో పాల్గొనాలని సూచించారు. అనంతరం జిల్లా పోలీస్ వార్షిక క్రీడోత్సవాలను అధికారికంగా ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. మొదటిగా 800 మీటర్ల పరుగు పందెంను జిల్లా ఎస్పీ స్టార్టర్ పిస్టల్ ద్వారా ప్రారంభించారు. విజేతలను జిల్లా ఎస్పీ అభినందించి బహుమతులు అందజేశారు. ఈ క్రీడోత్సవాల్లో ఇంకా long jump, high jump, kabaddi, shuttle badminton, shot put, tug of war తదితర క్రీడలు కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో additional SP S Srinivasarao, Kakinada ASP Patil Devaraj Manish, SB DSP KVV Satyanarayana, Peddapuram DSP D Srihariraju, Kakinada armed reserve DSP VG శ్రీహరిరావుతో పాటు జిల్లా వ్యాప్తంగా పలువురు ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
స్పోర్ట్స్ ఇనాగ్రల్ ఫంక్షన్లో భాగంగా ఫోర్త్ వాల్ నుంచి ఎంటర్ అవుతుంది first team.
For the glory of sports and the honor of our service.
83, Home Guards Kakinada sub division, 38.51 seconds. First place 4708 G Alekhya, Armed Reserve, Kakinada district, 36 point Kakinada division, 12.21 seconds.
Very good morning to all the officers attending along with both subdivisions staff, Armed Reserve, Home Guards unit అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ పరేడ్ చాలా బాగా చేశారు. I congratulate every one of you.
Particularly I congratulate armed reserve team. మీ అందరి స్టెప్ చాలా బాగా కలుస్తుంది compared to others. It is clearly visible that you are practicing drill very frequently. మిగతా వాళ్ళకి మీకు the difference is very very clear. I congratulate all armed reserve team specifically. అందరూ కూడా బాగా చేశారు, but armed reserve was the best. It is clearly visible. So ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ మనం జరుపుకోవడానికి ఎవ్రీ ఇయర్ రీజన్ ఏంటంటే, మన రెగ్యులర్ డ్యూటీస్లో బందోబస్తులు కానీ, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ కానీ, ఆర్మ్ రిజర్వ్ అయితే కనుక రెగ్యులర్ వాళ్ళ క్యూఆర్ టీమ్ డ్యూటీస్ కానీ, ఎస్కాట్ కానీ, వీటిల్లో బిజీగా ఉండి somehow we lose touch with the lighter side of our self. రోజు స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కనుక పార్టిసిపేట్ చేస్తే హెల్త్ ఇంప్రూవ్ అవుతుందని, అది మన మెంటల్ వెల్బీయింగ్కి కూడా చాలా మంచిదని, ఇవన్నీ మర్చిపోతూ ఉంటాం. సో అది రీఓరియంట్ చేయడానికి ఒకసారి, దాంతోపాటుగా మీలో ఉన్న talent it should come out, so that ఇంకా ఫర్దర్గా స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ మీట్స్ అవి జరిగినప్పుడు మీరందరూ వెళ్ళడానికి అవకాశం ఉండడానికి ఇది ఒక షోకేస్ లాగా పనికొస్తుందని వీటన్నిటి కోసం ఎవ్రీ ఇయర్ పెట్టడం జరుగుతుంది. I request all the teams to participate with good sportsman spirit. కాంపిటేటివ్గా చేసుకోండి, but it should be in good sportsman spirit. Sportsman spirit అంటే మీకు తెలుసు కదా, you should give your best, but always may the best person win. ఎవరు గెలిచినా పర్వాలేదు, you try hard but should not have hard feelings. ఎవరు గెలిచారో వాళ్ళ మీద అన్నెసరీ యాంగ్స్ట్ కానీ ఇట్లాంటివి పెట్టుకోకూడదు. సో చక్కగా పార్టిసిపేట్ చేయండి అందరూ. And one more important thing, don't get injured in the process. అనవసరంగా ఇబ్బంది పడకండి. మీరు బాగా చేయగలిగినంత చేయండి, participate well, do your best, try to win, but safety is also of utmost importance. So దయచేసి take care of your safety also. Thank you.